హలో అండి, welcome to Saritha world. Mushroom curry అదేనండి, పుట్టగొడుగులతో కూరని ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్, చపాతీ, రోటీ, బిర్యానీ దేంట్లోకైనా అద్దరిపోతుంది. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా ఈజీగా చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఎవరికైనా నచ్చి తీరుతుంది, అంత బాగుంటుంది. ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని దీంట్లోకి అర టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మెంతులు, 1 ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు, డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత ఇలా కొంచెం కలర్ చేంజ్ అయినప్పుడు వీటిని తీసి ప్లేట్లో వేసి చల్లార్చుకోవాలి. అదే కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ నూనె, అంటే నార్మల్ స్పూన్స్ ఉంటాయి కదా, దాంతో 1 టేబుల్ స్పూన్ నూనె వేసి ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని వాటిని ఇలా వీటిని కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు, మరీ ఎర్రగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం సాఫ్ట్గా అయినప్పుడు ఇలా అయ్యే వరకు ఫ్రై చేసుకుని ఇలా అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకున్న మసాలాలని మిక్సీలో వేసి ఇలా కొంచెం కోర్స్గా మిక్సీ పట్టుకుని దీంట్లోకి 1 ఇంచు అల్లం ముక్కలు, ఒక 7-8 వెల్లుల్లి రెమ్మలు వేసుకుని దీంట్లోనే ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోండి. వేసిన తర్వాత అవసరమైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఇలా కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా చేసుకోవాల్సిన అవసరం లేదు, ఇలా కోర్స్గా పట్టుకున్నా సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న దీన్ని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన గిన్నె పెట్టుకుని దీంట్లోకి 3 స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేసుకునే స్పూన్లు ఉంటాయి కదా, ఆ స్పూన్తో 3 స్పూన్లు నూనె వేసుకుని వేడైన తర్వాత ముందుగా మనం చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. ఇంకా మనం ఎలాంటి మసాలాలు వేయాల్సిన అవసరం లేదండి, దీంట్లోకి చక్కగా ఇదే మనకి సరిపోతుంది. వేసి అంతా కలిపిన తర్వాత మూత పెట్టి దీన్ని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 2 నిమిషాల తర్వాత మనకి ఇదంతా మగ్గి కొంచెం ఇది కలర్ చేంజ్ అవుతుంది. మరొకసారి మూత పెట్టి మరో 2 నిమిషాలు మగ్గిన తర్వాత, అంటే ఉల్లిపాయలు మనకి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చినట్టుగా కనిపిస్తుంది కదా, అప్పుడు దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడినంత ఉప్పు, నేను 2 స్పూన్ల కారం వేసుకుంటున్నాను. మీరు తినే స్పైసీనెస్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోండి. వేసిన తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కారం పచ్చివాసన పోయే వరకు ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి మూత పెట్టి. 2 నిమిషాల తర్వాత చూడండి, ఇలా కొంచెం నురగగా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు మరొకసారి దీన్ని బాగా కలుపుకుని దీంట్లోకి ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్నవి మష్రూమ్స్ ఎలా క్లీన్ చేయాలో నేను ఆల్రెడీ వీడియో చేశాను, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీకు నచ్చితే ఒకసారి చూసి ట్రై చేయండి. మష్రూమ్స్ వేసి అంతా కలుపుకోవాలి. ఫస్ట్ మనకి ఇలా కొంచెం డ్రైగా అనిపిస్తుంది, కానీ మష్రూమ్స్లో నుంచి వాటర్ వస్తాయి కదా, మనకి సరిపోతుంది. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత చూడండి, మనకి మష్రూమ్స్లో నుంచి వాటర్ రావడం స్టార్ట్ అయింది.
ఇలా వాటర్ వచ్చినప్పుడు మరొకసారి కలుపుకోవాలి అడుగంటకుండా. కలుపుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఇది మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకు ఆయిల్ పైకి తేలే వరకు దీన్ని ఉడికించుకోవాలి. గ్రేవీ అనేది మనకి ఇంకా ఏం టమాటా అలా ఏం వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం వేసుకున్న ఉల్లిపాయకి మనకి గ్రేవీ చక్కగా టేస్టీగా వస్తుంది. చూడండి ఎంత థిక్ గ్రేవీ వచ్చిందో. ఇలా వచ్చి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీర, మీకు నచ్చితే గరం మసాలా వేసుకోండి. ఆల్రెడీ మనం లవంగాలు దాల్చిన చెక్క వేసాం కాబట్టి గరం మసాలా కూడా అవసరం లేదు. వేసిన తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టి దీన్ని మగ్గనివ్వాలి. ఒక్క నిమిషం తర్వాత కొత్తిమీర కూడా పచ్చిదనం అంతా తగ్గిన తర్వాత ఆయిల్ ఇలా పైకి తేలేటప్పుడు ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, చూడడానికి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. స్టవ్ ఆఫ్ చేసిన దీన్ని వేడిగానైనా చల్లగానైనా సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. రైస్, బిర్యానీ, రోటీ, చపాతీ దేంట్లోకైనా నిజంగా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.